Telangana19TV గరం చాయ్ వార్తలకు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు ప్రధాన దినపత్రికలు వచ్చిన వార్తలు చూద్దాం ఒకసారి. సాక్షి దినపత్రికలు వచ్చిన వార్తలు చూద్దాం. 1 ట్రిలియన్ మేమిస్తాం, భారత్ను 5 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చేందుకు సహకరిస్తాం. ఇక ప్రధాని మోడీతో సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో రైల్వేల విస్తరణకు కేంద్ర ప్రభుత్వం సహకరించాలి. ఏపీలోని బందర్ పోర్టును డెడికేట్ అదే హైవే రైల్వే లైన్తో అనుసంధించాలి. ఇక చర్లపల్లి రైల్వే టెర్మినల్ ప్రారంభోత్సవం సందర్భంగా విజ్ఞప్తి. రాష్ట్ర పారిశ్రామిక పురోగతికి ఇవి తోడ్పడతాయన్న సీఎం. టెర్మినల్ మ్యాచ్గా ప్రారంభించిన ప్రధానమంత్రి. అదేవిధంగా చూద్దాం, భారత్లో హెచ్ఎంపివి కలకలం. ఇక తమిళనాడు, కర్ణాటక, గుజరాత్లో నమోదైన కేసులో ఇక బాధితుల్లో ముగ్గురు నెలల చిన్నారులు. పాత వైరస్ ప్రాణాంతకం కాదు, కేంద్ర ప్రభుత్వం నిరంతరం ప్రవేశిస్తున్నాం నడ్డా. అదేవిధంగా మహమ్మారి కాదు, మామూలు వైరసే, అతిగా భయాందోళన అవసరం లేదంటున్న వైద్య నిపుణులు. ఇక కరోనా తరహాలో జ్వరం, జలుబు, దగ్గు, గొంతు నొప్పి, ఒంటి నొప్పులు, ఇది మహమ్మారిగా మారే ప్రమాదం లేదంటున్న వైద్యులు. అదేవిధంగా మహారాష్ట్ర ఘాతుకం. ఇక ఛత్తీస్గఢ్లో పేలిన 70 కిలోల మందుపాత్ర, 8 మంది జవాన్లు, ఒక డ్రైవర్ మృత్యువాత. అదేవిధంగా చిత్రవధ చేసి చంపారు జర్నలిస్ట్ ముఖేష్ చంద్రకర్ హత్యలో విస్తుగొల్పే విషయాలు, పోస్టుమార్టం నివేదికతో బట్టబయలు. హైదరాబాద్లో ప్రధాన నిందితుడు అరెస్టు. అదేవిధంగా గవర్నర్ వద్దకు ఈ భూభారతి బిల్లు త్వరలో ఆమోదం లభిస్తుందని అంచనాలో రెవెన్యూ శాఖ. ఇక చట్టం మార్గదర్శకాల రూపకల్పనలో ఇక బిజీ, మార్చి లోపే అమల్లోకి. అదేవిధంగా కోటి ఎకరాలకు భరోసా, యాసంగి సీజన్కు విధి విధానాలు ఇక సిద్ధం చేస్తున్న వ్యవసాయ శాఖ. అదేవిధంగా చూద్దాం, ఇక ఇది రాష్ట్రంలో ఓటర్ల సంఖ్య 3,35,27,925 మంది. అందులో మహిళా ఓటర్లు 1,68,67,735, ఇక పురుషులు 1,66,41,489. అదేవిధంగా చూద్దాం, ఇక సర్వీసు ఓటర్లు 15,872, ఇక కాంగ్రెస్ 2,829. అదేవిధంగా చూద్దాం, ఇక అభివృద్ధి కోసం ఎవరితోనైనా కలుస్తాం, పోరాడతాం. అర్గర్ జూపార్క్ ఫ్లైఓవర్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి. ఇక వంతెనకు మన్మోహన్ సింగ్ ఫ్లైఓవర్గా నామకరణం. ఈ రీజనల్ రింగ్ రోడ్తోనే తెలంగాణ అభివృద్ధి వేగవంతం. పాత బస్తీ అభివృద్ధికి అసద్తోనే కలిసి పనిచేస్తాం. అదేవిధంగా చూద్దాం, అదేవిధంగా ఏసీబీ విచారణకు హాజరకుండానే వెనక్కు. ఇక ఏసీబీ న్యాయవాదులతో కలిసి ఏసీబీ కార్యాలయానికి వచ్చిన కేటీఆర్, ఇక లోపలికి ఒక్కరు వెళ్ళాలంటూ అడ్డుకున్న పోలీసులు, తన వెంట న్యాయవాదులు ఉంటే ఇబ్బంది ఏందని నిలదీసిన కేటీఆర్, తాను విచారణకు సహకరిస్తున్నా పోలీసులు అడ్డుకుంటున్నారు మండిపాటు. అయినా ససేమిరా అన్న పోలీసులు. దాదాపు 40 నిమిషాల పాటు హైడ్రామా. చివరికి ఏసీబీ ఏఎస్పీకి లిఖితపూర్వక వివరణ ఇచ్చి వెనుదిరిగిన కేటీఆర్, ఈ నెల 9న విచారణకు రావాలంటూ కేటీఆర్కు మరోమారు ఏసీబీ నోటీసులు. అదేవిధంగా చూద్దాం, ఇక వెలుగు దినపత్రిక వచ్చిన ప్రధాన వార్తలు చూద్దాం. భద్రతా బలగాల వెహికల్ పేల్చివేత, 9 మంది జవాన్లు మృతి. మందుపాటలు పెట్టి పేల్చేసిన మావోయిస్టులు. ఇక తుక్కు తుక్కైన వాహనం, తునా తునకలైన శరీరాలు, మరో 6 జవాన్లకు తీవ్ర గాయాలు, దవాఖానలో చికిత్స. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లా కుట్రు పోలీస్ స్టేషన్ పరిధిలో ఘటన. అనుచరుల మృతికి 24 గంటల్లోనే నక్సలైట్ల ప్రతిదాడి. ఈ దాడికి పాల్పడ్డ వాళ్ళని వదలం, ఛత్తీస్గఢ్ సీఎం. అదేవిధంగా అరంగర్ ఫ్లైఓవర్ కు మన్మోహన్ పేరు. ఈ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి. ఎంఐఎం మాతోనే ఉన్నది, ఆ పార్టీతో కలిసి హైదరాబాద్ అభివృద్ధి చేస్తాం, ఓల్డ్ సిటీలో విద్యా సంస్థలు, IT కంపెనీలు ఏర్పాటు చేస్తాం.